Breaking news, M P seat విషయంలో కేశినేని నాని అసంతృప్తిగా ఉన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆయన మీడియాతో చిట్ చాట్ చేశారు. బాస్ ఎప్పుడు రైటే అని ఈ సందర్భంగా కేశినేని నాని వ్యాఖ్యానించారు. ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే అని కూడా ఆయన వ్యాఖ్యానించడాన్ని ఇక్కడ మనం గమనించాలి. పార్టీలో కొనసాగే విషయం తన అభిమానులు, కార్యకర్తలు నిర్ణయిస్తారన్నారు కేశినేని నాని.
కుదించి తెల్లారుజామున పెట్టాను. అందుకంటే నా దగ్గర క్వశ్చన్ మీ దగ్గర మీకు మీ క్వశ్చన్ వేసి నా దగ్గర సమాధానం నేను చెప్పాను. అది దాంట్లోనే ఉంది. అంత దాంట్లో మీకు అటు అటు వేసుకుంటారో ఇటు వేసుకుంటారో దవిడి left right right centre front back వస్తుందో మీ ఇష్టం. నా వెయిట్ సిందులు అయితే భూమి బద్దలైపోతా. సింధులు ఎంపీ సింధులు అంట ఉన్నారు కదా అంతా. నేను ఎక్కడ సింధులు వేసాడు మూసుకున్నా, మీరు కనీసం నోరు దాంట్లో కుదించి తెల్లారుజామున పెట్టాను. అందుకంటే నా దగ్గర క్వశ్చన్ మీ దగ్గర మీకు మీ క్వశ్చన్ వేసి నా దగ్గర సమాధానం నేను చెప్పాను. అది దాంట్లోనే ఉంది. అంత దాంట్లో మీకు అటు అటు వేసుకుంటారో ఇటు వేసుకుంటారో దవిడి left right right centre front back వస్తుందో మీ ఇష్టం. నా వెయిట్ సింధులు అయితే భూమి బద్దలైపోతా. సింధులు ఎంపీ సింధులు అంట ఉన్నారు కదా అంతా. నేను ఎక్కడ సింధులు వేసాడు మూసుకున్నా, మీరు కనీసం నోరు.
రైట్, కేశినేని నాని ఫేస్బుక్ లో పెట్టిన పోస్ట్ ని మనం రైట్ సైడ్ చూస్తూ ఉన్నాము. ఎంపీ సీటు విషయంలో ఆయన అసంతృప్తిగా ఉన్నారు. తనకి అధిష్టానం నుంచి వచ్చిన ఆదేశాలను కూడా ఇందులో ఆయన చాలా క్లియర్ గా పోస్ట్ లో మెన్షన్ చేశారు. అధిష్టానం చెప్పినట్టు తాను కట్టుబడి ఉంటాను, బాస్ ఏం చెబితే దానికి తాను కట్టుబడి ఉండి తూచా తప్పకుండా పాటిస్తానని ఈ సందర్భంగా ఆయన పెట్టిన పోస్ట్ ని మనం చూస్తూ ఉన్నాము. అయితే మా ప్రతినిధి ఎంపీ రావ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు తాజా సమాచారంతో. ఎంపీ రావ్, ఒకటి అధిష్టానం ఏం చెబితే అది వింటాను, తూచా తప్పకుండా పాటిస్తానని చెప్తూ ఉన్నా కేశినేని నాని ఇంకొక వైపు బాస్ ఎప్పుడు రైటే అని చెబుతూనే ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే అంటూ ఆయన ఒక కంపారిజన్ డ్రా చేసే ప్రయత్నం చేస్తున్నారు.
కేసీఆర్ తలుపేశారు.
దీన్ని ఏ రకంగా చూడాలి?
అంటే ఆయన రెండు రకాలుగా ఇక్కడ మాట్లాడుతున్న దాన్ని బట్టి చూస్తే ఇంకా నాకు మే రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా నాకు ఎంపీ పదవి ఉంది, నేను అప్పటి వరకు ఇదే పార్టీలో కొనసాగుతాను అంటూనే నా బాస్ చెప్పినట్లు నేను వినాలి కదా, అదే నేను ఫేస్బుక్ పోస్ట్లో కూడా పెట్టాను. చంద్రబాబు చెప్పినట్టుగా రామభక్తుడు హనుమంతుడు ఎలా అయితే ఫాలో అయ్యాడో అదేవిధంగా నేను ఆయన చెప్పిన నా బాస్ చెప్పినట్లుగా నేను శిరసా వహిస్తాను, తూచా చెప్పకుండా శిరసా వహిస్తాను. స్వయంగా ఫేస్బుక్లో ఆ పోస్టు నేనే పెట్టానని చెప్పేసి కూడా కేశినేని నాని మీడియాతో చిట్చాట్ సందర్భంగా ఆయన ఆన్ రికార్డ్ చెప్పలేదు. ప్రస్తుతం నేను కేశినేని భవన్ దగ్గర, విజయవాడలో ఉన్న కేశినేని భవన్ ఇది, ఆయన కార్యాలయానికి వచ్చారు. ఈరోజు ఉదయం ఫేస్బుక్ పోస్ట్ పెట్టిన తర్వాత ఆయన ఇక్కడికి కేశినేని భవన్కి చేరుకున్నారు. కేశినేని భవన్కి వచ్చిన తర్వాత కొంతమంది కార్యకర్తలు కూడా ఆయన్ను కలిసేందుకు వస్తున్నటువంటి సందర్భంలో మీడియా ప్రతినిధులు ఈ పోస్ట్ గురించి అడగ్గా ఆయన మీడియాతో కాసేపు చిట్చాట్ చేశారు. నేను ఎక్కడికి వెళ్ళాలి, నా భవిష్యత్తు ఏంటి అనేది నా అభిమానులు ఉన్నారు, పార్టీ కార్యకర్తలు ఉన్నారు, నేను తొమ్మిదిన్నరేళ్ళుగా ఎంపీగా ఉన్నాను కాబట్టి నా పార్టీ కార్యకర్తలు అభిమానులు నేను ఏం చేయాలనేది నిర్ణయిస్తారు. నాకు నేను ప్రస్తుతానికి విజయవాడ ఎంపీగానే ఉన్నాను, ఇదే నా సీటు, ఇక్కడే ఉంటాను, మే ఇరవై నాలుగు వరకు కూడా నేను ఇదే పదవిలో కొనసాగుతాను, ఏం చేయాలనేది త్వరలో నేను నిర్ణయం తీసుకుంటాను అన్నారు. ఇంకొక మాట కూడా అన్నారు, తినబోతూ రుచులు ఎందుకు అని మనం అడిగిన నెక్స్ట్ స్టెప్ ఏంటి సార్ అని అడిగిన దానికి తినబోతూ రుచులు ఎందుకు, మీరే చూస్తారు కదా అని చెప్పి కూడా కేశినేని నాని ఒక కామెంట్ చేశారు. మరి ఈ కామెంట్ వెనక అర్థం ఏంటి అనేది కూడా కొద్దిగా చర్చగా మారినటువంటి పరిస్థితి. తినబోతూ రుచులు ఎందుకంటే ఉండాలా, ఉంటారా, వెళ్తున్నారా అనే దానికి సంబంధించి ఆయన ఈ కామెంట్ చేసినట్లుగా తెలుస్తుంది. సో మొత్తంగా ఏదేమైనా కానీ తిరువూరు సభకు సంబంధించి కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. తిరువూరు సభలో మొన్న అంత గొడవ జరగడానికి కారణానికి సంబంధించి కూడా ఆయన కొద్దిగా వివరణ ఇచ్చినటువంటి పరిస్థితి. అసలు తిరువూరు సభకు కూడా తను రావద్దన్నారు కాబట్టి నేను ఎల్లుండి జరిగేటటువంటి చంద్రబాబు సభకు కూడా హాజరు అవనని చెప్పేసి కూడా మీడియాతో చిట్చాట్ సందర్భంగా కేశినేని నాని స్పష్టం చేశారు. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మొన్న తిరువూరులో జరిగినటువంటి ఘటనకు సంబంధించి ఆ రోజు ఉదయమే కేశినేని చిన్నికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించినట్లుగా పార్టీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఆయనకు చెప్పారు, కానీ ఆ విషయం నాకు చెప్పలేదు. సో ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్లే నేను అక్కడికి వెళ్ళాను. ఇదే విషయం ముందు నాకు చెప్పుంటే నేను తిరువూరు వెళ్ళకపోయేటోడిని, నేను బయటకు వెళ్తే ఇదే రకంగా గొడవలు వస్తాయని చెప్పి నేను వెళ్ళడం లేదు. గతంలో యువగళం పాదయాత్రకు సందర్భంగా కూడా నేను పాల్గొనకపోవడానికి కారణం అదే. కానీ దీన్ని రాంగ్గా వక్రీకరించి మరి ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు, చంద్రబాబు పర్యటనకు దూరంగా ఉంటున్నారు అంటున్నారు తప్ప ఇక్కడ రెండు వర్గాలుగా ఉండటం వల్ల గొడవలు అవుతాయనే ఉద్దేశంతోనే నేను వా ఇతర వర్గం వెళ్ళిన దగ్గరికి వెళ్ళడం లేదు అని చెప్పేసి కూడా కేశినేని నాని చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇంకా ఆయన కార్యాలయంలోనే ఉన్నారు. ఆయన అయితే ఒకటే విషయం చెప్తున్నారు, తినబోతూ రుచులు ఎందుకు, నా భవిష్యత్తు ఏంటి అనేది నా అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, వారందరితో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకుంటాను. ప్రస్తుతానికైతే నా బాస్ చంద్రబాబు, నా బాస్ చెప్పినట్లే నేను ఫాలో అవుతాను. ఇప్పటివరకు అయితే నా బాస్ చంద్రబాబు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఎలా చెప్తే అది వింటాను. తిరువూరు సభకు రావద్దని చెప్పి కూడా నిన్న వచ్చినటువంటి మాజీ ఎంపీకే కొనకళ్ళ నారాయణ కానీ, అలాగే ఎన్టీఆర్ టీడీపీ అధ్యక్షుడు నెట్టెం రఘురాము, అలాగే మరొక ముగ్గురు నాయకులు అయితే ఎవరు ఆలపాటి రాజా ముగ్గురు వచ్చారో వారు ముగ్గురు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. మిమ్మల్ని తిరువూరు సభకు రావద్దని కూడా చంద్రబాబు చెప్పారు కాబట్టి మేము చెప్తున్నాం అన్నారు కాబట్టి సో నేను ఇంకా తిరువూరు సభకు కూడా వెళ్ళనని చెప్పారు. సో ఈ నిన్న ముగ్గురు నాయకులు కేశినేని నానికి చెప్పిన దాన్ని బట్టి చూస్తే పూర్తిగా తెలుగుదేశం పార్టీలో కేశినేని నాని యొక్క ప్రయారిటీని, ఆయన ప్రాధాన్యతను పూర్తిగా కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం తగ్గించేసినట్లుగానే మనం అర్థం చేసుకోవాలి. అయితే నాని అయితే కొంచెం అసంతృప్తిగానే ఉన్నారు. ఆయన యొక్క హావభావాలు, ఆయన మాట్లాడే విధానము చూస్తే కనుక కొద్దిగా అసంతృప్తిగానే ఉన్నప్పటికీ కూడా ఆయన మాత్రం చెప్తున్నది ఒకటే, నేనైతే ప్రస్తుతానికి ఇంకా టీడీపీలోనే ఉన్నాను, నా బాస్ చంద్రబాబే, ఆయన చెప్పినట్లే నేను కంటిన్యూ అవుతాను, బట్ చంద్రబాబు మీటింగ్కి మాత్రం ఎల్లుండి జరిగే మీటింగ్కి హాజరు అవను అని కూడా క్లారిటీ ఇచ్చేశారు. కొంతమంది అభిమానులు ఇక్కడ కలిసేందుకు వస్తున్నారు. అలాగే ఇంకా మీడియాతో ఇంకా చిట్చాట్ కూడా కొనసాగుతుంది. మరి ఇంకా ఆయన ఇంకేం విషయాలు చెప్తారో, ఆయన మనసులో మాట ఏంటి అనేది కూడా చెప్తున్నారు. అలాగే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
రావు, అయితే కేశినేని నాని వెర్షన్ ఈ రకంగా ఉంటే ఇంకొక వైపు చిన్ని క్యాంప్ నుంచి ఏం వినిపిస్తోంది?
అయితే పార్టీ మార్పుకు సంబంధించి మాత్రం ఆయన ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇక్కడి నుంచి వెళ్ళు.
చిన్ని క్యాంప్లో ఈరోజు ఉదయమే మనం టీవీ నైన్ ఎక్స్క్లూజివ్గా అసలు కేశినేని నాని పోస్ట్ పెట్టిన వెంటనే ముందుగా ఈ వార్తను టీవీ నైన్ పో టీవీ నైన్లోనే మనం ముందుగా ఇచ్చాము. ఆ తర్వాత కేశినేని చిన్ని, నాని సోదరుడు చిన్నితో కూడా టీవీ నైన్ ఎక్స్క్లూజివ్గా మాట్లాడింది. ఈ విషయంలో అసలు పార్టీ అధినేత తీసుకున్నటువంటి నిర్ణయం మాకు తెలియదు, కానీ పార్టీ అధినేత చంద్రబాబు ఏం చెప్తే దాని ప్రకారమే నేను ముందుకు వెళ్తానని చెప్పేసి కూడా కేశినేని చిన్ని టీవీ నైన్తో కూడా ఎక్స్క్లూజివ్గా మాట్లాడినటువంటి సందర్భంలో చెప్పారు. ఆయన ఏ పదవి ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా ప్రస్తుతానికైతే నేను తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగానే ఉన్నాను, భవిష్యత్తులో ఆయన ఏదైనా పదవి ఇస్తే ఎంపీ పదవి ఇచ్చినా దేనికైనా కూడా నేను సిద్ధంగానే ఉన్నాను అని చెప్పేసి కేశినేని చిన్ని చెప్పారు. ఆయనకి ఇన్ఛార్జ్ బా తిరువూరు చంద్రబాబు సభ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వడంతో ఈరోజు ఉదయమే ఎనిమిది గంటలకి ఆయన విజయవాడ నుంచి బయలుదేరి తిరువూరు కూడా వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే మన తిరువూరు గొడవకు సంబంధించి పార్టీ అధిష్టానం నుంచి కేశినేని చిన్నికి ఆ బాధ్యతలన్నీ చూడాలని మొన్న ఉదయమే చెప్పినప్పటికీ కూడా ఆ విషయం మాత్రం ఎంపీ కేశినేని నాని తనకు మాత్రం ఆ విషయం తెలియదు, నాకు సమాచారం ఇచ్చుంటే నేను తిరువూరు వెళ్ళకపోయేవాడిని, వెళ్ళి వెళ్ళకుండా ఉండుంటే ఈ గొడవ కూడా జరిగేది కాదు, ఇదంతా కమ్యూనికేషన్ గ్యాప్, పార్టీ అధిష్టానం నాకు చెప్పలేదని చెప్పి కూడా కేశినేని నాని చెప్తున్నటువంటి పరిస్థితి. నాని కూడా ప్రస్తుతానికి నేను పార్టీలోనే కొనసాగుతున్నాను, మార్పు మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, ఒకవేళ పార్టీ మారేటట్టయితే నా బిల్డింగ్ ముందు ఈ తెలుగుదేశం పార్టీ జెండాలు ఎందుకు ఉంచుతాను, ఇవన్నీ కూడా తీసేస్తాను కదా అని చెప్పేసి కూడా కేశినేని నాని చెప్తున్నటువంటి పరిస్థితి.
Right
ప్రస్తుతం ఆయన అయితే కేశినేని భవన్ లోపల కార్యాలయంలోనే ఉన్నారు. మరి ఈరోజు కార్యకర్తలు వస్తున్నారు కాబట్టి ఆయన కార్యకర్తలకి ఏం చెప్తారు అనేది కూడా మనకు కాసేపట్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
yes right M P Rao, so overall గా కేశినేని నాని చిన్ని ఇద్దరి వెర్షన్ ఒకటే రకంగా కనిపిస్తోంది. అధిష్టానం ఏం చెబితే అది చేస్తాము అని చెప్పి, అయితే తిరువూరు సభకు రావద్దు అని అధిష్టానం నుంచి తనకు ఆదేశాలు వచ్చాయి కాబట్టి తాను వెళ్లేది లేదు అని కేశినేని నాని చెబుతూ ఉన్నారు. ఇంకొక వైపు చిన్ని కూడా తాను ఒక సాధారణ కార్యకర్తని, అధిష్టానం చెప్పిన దాని ప్రకారం నడుచుకోవడమే తన పని అని చిన్ని కూడా చెబుతూ ఉన్నారు. అయితే ప్రధానంగా కేశినేని నాని మరి కాసేపట్లో మీడియాని అడ్రస్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఆయన నెక్స్ట్ స్టెప్ ఏ రకంగా ఉండబోతోంది అన్న దానికి ఈ ప్రెస్ మీట్ లో ఆయన ఏమన్నా ఒక క్లారిటీ ఇస్తారా, ఇంకొంచెం సమయం తీసుకుంటారా అన్నది చూడాలి.
తెల్లారుజామున పెట్టాను.